శ్రీ గురుభ్యో నమః. నేను మీ Vullaganti Hanumanth Sharmaను. మరి గోచారరీత్యా ఈ యొక్క మరి జూన్ నెలలో సింహరాశి వారికి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. ఈ యొక్క సింహరాశి వారికి జూన్ నెలలో చాలా బాగుందనే చెప్పాలి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఉంటుంది. బంధువులు, మిత్రులు సహాయ సహకారాలు చాలా బాగుంటాయి. సంఘంలో ఉన్నటువంటి పెద్దవారి పరిచయాలతో మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. ఇక ఈ నెలలో వీరికి ఆదాయానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం బాగుంటుంది. ఖర్చు కూడా కొంచెం తక్కువగానే పెడతారు. ప్రతి విషయంలో కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించి కొన్ని విషయాలు ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం వల్ల చాలా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి గతంలో ఎవరికైనా ధనం అప్పుగా ఇచ్చి ఉంటే ఆ ధనం కూడా తిరిగి వస్తుంది. కోర్టు రీత్యా ఏవైనా మరి ఏవైనా తీర్పులు ఉంటే ఆ తీర్పులు అనేవి కొంచెం ప్రతికూలంగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ నెలలో మీరు పట్టిందంగల్లా బంగారంగా ఉంటుంది. కాకపోతే కొంతమంది బయట వ్యక్తుల వల్ల కొన్ని ఇబ్బందులు అనేవి మాస ద్వితీయార్థంలో కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. గృహంలో వివాహాది శుభకార్యాలు బాగా కలిసి వస్తాయి. అదేవిధంగా తీర్థయాత్రలు, విహారయాత్రలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొంచెం మానసికమైనటువంటి సంఘర్షణ అనేది కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ నెలలో బయట వ్యక్తులతో మాట్లాడేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి మాట్లాడండి. కొంచెం మాట దూకుడు స్వభావం వల్ల కొంత మేర మరి ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి కాబట్టి బయట వ్యక్తులతో తగు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిదండి. ఎవరైతే ఈ యొక్క సింహరాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుందండి. మీ యొక్క వ్యాపారం అనేది కూడా ఈ నెలంతా చాలా లాభసాటిగా సాగుతుంది. కాకపోతే జాయింట్ వ్యాపారస్తులకైతే ఈ నెల అంత అనుకూలంగా లేదు. కొంచెం వారి యొక్క జాయింట్ వ్యాపారస్తుల మధ్య మనస్పర్ధలు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి కాబట్టి మరి కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. సింహరాశిలో ఉన్నటువంటి ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా మిశ్రమ ఫలితాలుగానే గోచరిస్తున్నాయి. ముఖ్యంగా మరి మీ పై స్థాయి అధికారులు ఇచ్చిన పనులు సకాలంలో పూర్తి చేయలేకపోవడంతో కొన్ని ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కింది స్థాయి మరి ఉద్యోగస్తుల సపోర్ట్ అనేది మీకు చాలా అధికంగా ఉండడంతో పై స్థాయి అధికారులు మిమ్మల్ని ఏమీ అనలేక కొన్ని విషయాల్లో ఇబ్బందులు గురి చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి వాళ్ళు ఇచ్చిన పనులు కూడా నెమ్మదిగా మరి పూర్తి చేసుకుంటే ఈ నెలంతా కూడా మీకు చాలా బాగుంటుందండి. ఇక ఎవరైతే సింహరాశిలో ఉన్నటువంటి మరి విద్యార్థులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుందనే చెప్పాలి.
మరి అదేవిధంగా స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి ప్రభుత్వ ఉద్యోగాల కొరకు అప్లై చేసుకొని పరీక్ష రాస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. తప్పగా ఆ యొక్క పోటీ పరీక్షల్లో మరి మంచిగా రాసి మంచి ఉత్తీర్ణత సాధించే అవకాశాలు కూడా చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి ఈ యొక్క సింహరాశి వారికి. ఇక సింహరాశిలో ఉన్నటువంటి చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుందని చెప్పాలి. ముఖ్యంగా గతంలో ఏవైనా కొన్ని సంస్థల నుంచి రావాల్సిన ధనం అయితే తిరిగి వస్తుంది. అదేవిధంగా మరి నూతన ప్రాజెక్టులు ప్రారంభించే వారికి కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుందండి. మరి అదేవిధంగా గతంలో ఏవైనా కొన్ని ప్రాజెక్టుల మధ్యలో ఆగిపోయి ఉంటే అవి తిరిగి పునఃప్రారంభించే వారికి కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుందండి. ఇక మొత్తంగా చెప్పాలి అంటే సింహరాశి వారికి ఈ నెలంతా కూడా శుభ మిశ్రమ ఫలితాలుగానే ఉన్నాయి. కొంచెం మానసికంగా అయితే కొన్ని ఇబ్బందులు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉంటే ఈ నెలంతా కూడా చాలా మంచిది. అదేవిధంగా బయట వ్యక్తులతో మాట్లాడేటప్పుడు కూడా తగు జాగ్రత్తగా ఉండండి. మాటా మాటా పెరిగి బయట వ్యక్తులతో గొడవలు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా మంచిదండి. ఇక వీరు ఈ నెలలో చేసుకోవాల్సిన పరిష్కారం వచ్చేసి సోమవారం రోజునాడు, బాగా గుర్తుంచుకోండి, సోమవారం రోజునాడు మీకు ప్రదోషంలో మీకు దగ్గరలో ఉండడం అంటే మరి శివాలయానికి వెళ్ళేసేసి శివాలయంలో మరి ఆ యొక్క శివుడికి ప్రదోషంలో అభిషేకం చేయించుకోండి. మరి మీకు తోచిన విధంగా కూడా ఆ యొక్క శివారాధన చేసుకోవడం ద్వారా మీకు ఈ నెలంతా కూడా మంచి జరుగుతుందండి. శుభస్య శీఘ్రం.